ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరు? ఈరోజు చాలామంది దేవుణ్ణి నమ్మిన తర్వాత ఇన్ని శ్రమల, ఇన్ని బాధల, ఇన్ని ఇబ్బందుల మరి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పటికీ ఆ మాట అనకండి. దేవుడు మరి నిన్ను చూస్తూ ఉంటాడు. నీ జీవితంలో ఏదొచ్చినా కూడా ఒక పట్టుదల నీకుండాలి. నీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయా? భయపడకు. ఇబ్బందులు కలుగుతున్నాయా? భయపడకు. మరి ఏదొచ్చినా కూడా బలమైన పట్టుదల కలిగి నువ్వు ముందు కొనసాగించబడాలి. ఏది ఏమైనా నీ దేవుడు నీకు హాని కలగనివ్వడు, నిన్ను ఎక్కడా కృంగిపోనివ్వడు, ఎక్కడా సమస్యలో నిన్ను ముంచే దేవుడు కానే కాదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ 34వ కీర్తన 18వ వచనం, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేస్తాడంట? చాలా నువ్వు విరిగిపోయావేమో, చాలా నలిగిపోయావేమో, సమస్య మీద సమస్య కొడతా ఉందా, ఇబ్బందులు నలిగిపోతున్నావా? అయితే వారికే ప్రభు ఆసన్నుడు అవుతాడంట, వారినే రక్షిస్తాడంట. ఎందుకు తెలుసా? వారిని మంచిగా మరి ఇప్పుడున్న అవమానం కావచ్చు, ఇప్పుడున్న దుఃఖం కావచ్చు, ఇప్పుడున్న వేదన కావచ్చు, మంచి జవాబు నీకు ఇవ్వబోతున్నాడు. హన్నా తన జీవితంలో ప్రభు సన్నిధికి వస్తానే ఉంది, కానీ ఆమెకు పిల్లలు లేరండి. ఎంతమంది అని ఉంటారు కదా ఆమెను, ఎంతమంది ఎప్పుడు చర్చికి అంటా ఉంటావే, ఎప్పుడు అక్కడే పడి ఉంటావే, మరి నీకు పిల్లలు లేకపోవడం ఏంటి, నీ దేవుడు ఇవ్వలేదా అని ఎన్ని మాటలతో ఆమెను గాయపరుచుంటారు, ఎన్ని మాటలతో పొడుచుంటారు కదా. ఆమె ఎవ్వరికి చెప్పలేకపోయింది. ఎవరికి చెప్పినా ఏం జరగదని హన్నాకు తెలిసారు. అందుకే తన దేవుని సన్నిధిలో హృదయాన్నంతా కుమ్మరించి బోరున విలపిస్తా ఉంది, నలిగిపోయి విరిగిపోయి. కానీ దేవుడు ఒక కుమారునిచ్చి అద్భుతమైన జవాబు కుమారుని ద్వారా ఆమెకు పంపించాడు. అందరి నోళ్ళు ఏమైపోయాయి? క్లోజ్ అయిపోయాయి, మాట్లాడడానికే లేదు. అద్భుతమైన కుమారుని సమూయేలు ప్రవక్తని ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో ఇది జరగదు అనుకుంటున్నావేమో, కానీ నా జీవితం అయిపోయింది అనుకుంటున్నావేమో, కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నీకు ప్రత్యక్షమవుతాను, నీతో మాట్లాడతాను. అద్భుతమైన జవాబు, అద్భుతమైన ఆశీర్వాదంతో ప్రజలందరూ నిన్ను చూసి ఆశ్చర్యపోయే విధంగా నిన్ను హెచ్చించబోతున్నాను, నిన్ను దీవించబోతున్నాను, నిన్ను ఘనపరచబోతున్నాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఏడ్చావేమో, సంతోషం నీకు ఆయన ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు నలిగిపోయావేమో, విరిగి నలిగిన హృదయంలో నుంచే ఒక అద్భుతమైన వెలుగు ప్రకాశింపచేయబోతున్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? సమస్త కార్యములు నీ ఎడల జరిగించే దేవుడు, అన్నీ సృష్టించిన దేవాదేవుడు, అన్నీ కలుగు చేసిన దేవాదేవుడు. నీ సమస్య తీర్చలేడా? నీ ఇబ్బంది తీర్చలేడా? ఎక్కడా కృంగిపోకు, అధైర్యపడకు, విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు, దేవుని పాదాలు పట్టుకో, అద్భుతం నీవు చూడబోతున్నావు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడానికి స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, ఎంత నలిగే శ్రమలు వచ్చినా, ఎంత విరిగిపోయే శ్రమ వచ్చినా ప్రభువా నీ పాదాలు విడవకుండా అటువంటి విశ్వాసం, అటువంటి బలమైన పట్టుదలతో నీ బిడ్డలందరినీ ముందుకు నడిపించండి. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి తప్పించమని, నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.